ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాస కార్యక్రమంలో భాగంగా అక్టోబర్ నెల ప్రత్యేక అంశంగా గుర్తించి గాలి కాలుష్యాన్ని తగ్గించేందుకు ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం కాకినాడ ఎంఎస్ఎన్ క్యాంపస్ లో అవగాహన కార్యక్రమం నిర్వహించారు రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాల్లో భాగంగా కాకినాడ ఎంఎస్ఎన్ క్యాంపస్ లో ఎన్ఎస్ఎస్ యూనిట్ వన్ మరియు యూనిట్ టూ ఆధ్వర్యంలో క్లీన్ ఎయిర్ క్యాంపెయిన్ నిర్వహించారు ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ డాక్టర్ ఎం శ్రీదేవి సారథ్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో డాక్టర్ కె హరిబాబు క్లీన్ ఎయిర్ సంబంధించి ప్రభుత్వ మార్గదర్శకాలను వివరించారు ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు గాలి కాలుష్యం వల్ల కలిగే ఆరోగ్య సమస్యలు మరియు వాటి నివారణ పద్ధతులపై ఒక అవగాహన నాటిక ప్రదర్శించారు మాస్కుల వినియోగం కాలుష్య పరిస్థితుల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వివరించారు విద్యార్థులు ప్రత్యుష ఏంజల్ సుప్రియ సౌమ్య దుర్గా సాహిత్య శివధర తదితరులు తక్కువ కాలుష్య ఉద్ధార వాహనాల వినియోగం కార్ పోలింగ్ సైకిల్ మార్గాల ప్రాముఖ్యతపై అవగాహన చిత్రాలను ప్రదర్శించారు ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ప్రొఫెసర్ ఎస్ శ్రీ మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వ లక్ష్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడమే కాకుండా విద్యా సంస్థల సామాజిక బాధ్యతను ప్రతిబింబిస్తాయని విద్యార్థులు అధ్యాపకులు గాలి నాణ్యతపై జాగ్రత్తగా ఉండి పర్యావరణ రక్షణలో భాగస్వాములు అవ్వాలని అన్నారు అనంతరం శుభ్రమైన గాలి ఆరోగ్యకరమైన ఆంధ్ర అనే ప్రతిజ్ఞను అందరి చేత చేయించారు ఈ కార్యక్రమంలో ఎం పోచయ్య డాక్టర్ ఎల్ మధుకుమార్ డాక్టర్ జోసెఫ్ స్టీఫెన్ తదితర అధ్యాపకులు బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు

ఇది నచ్చింది వచ్చింది నేను చెప్పారు కదా ఈ రోజు క్యాంపస్లో ఉన్నట్టు ఇక్కడ నాకు డిస్ట్రిక్ట్ అవుతుంది కదా మరి నడిచి రావడం కష్టం కదా ఎక్కువ డిస్టెన్స్ అయితే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూస్ చేసి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వల్ల పొల్యూషన్ ఫేట్ అవుతుంది కదా మన సైడ్ నుంచి ఎంతైనా కొంచెం అయినా తగ్గిందొచ్చాడు సరే రో పైను చెప్తున్నాం కదా మనం వెళ్ళ నేను పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూస్ చేస్తున్న వచ్చాను అక్కడ నుంచి పైగా వచ్చాను అయితే మన గ్యాదర్ చేసి ఇద్దరు చేసిన పని అవుతుందా పొజ్యూషన్ తగ్గించాం అందరం కలిసి మనందరం ఒక తోట మీద ఉంటే అందరం కలిసి ఒక మాట మీద ఉంటే అప్పుడైనా పని అవుతుంది సో మన ఫ్రెండ్స్ అందరికి ఎక్స్ప్లెయిన్ చేస్తాం కూర్చొనే తగ్గుతుందో లేదన్నది